మహబూబాబాద్ జిల్లాలో తినడానికి తిండి లేని నిరుపేదలకు ప్రపంచ శాంతి అవార్డు గ్రహీత భూక్యా బాలు నాయక్ నిత్యావసర వస్తువులను అందజేశారు. Global Peace Foundation Charitable Trust సంస్థ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు అయిన ప్రముఖ సామాజికవేత్త మహాత్మా గాంధీ జాతీయ అవార్డు గ్రహీత, తెలంగాణ స్టేట్ సేవారత్న, బిఆర్ అంబేద్కర్ నేషనల్ అవార్డులు, Jyotirao Phule life time golden achievement national university అవార్డులు, మదర్ తెరీసా మెమోరియల్ జాతీయ అవార్డులు లాంటివి ఎన్నో అందుకున్నారు. ఇందులో భాగంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి పేదలకు సహాయం చేసినప్పుడే సమాజం మనుగడ సాగిస్తుందన్నారు. సమాజ సేవలో అందరూ భాగం కావాలని కోరారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని స్థానిక కురివి గేట్ ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద తలదాచుకొని జీవిస్తున్న అనాథలు, వితంతువులు, వృద్ధులు, వికలాంగులకు బియ్యం, కూరగాయలు, నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు.
అట్నే ఉండండి, ఎక్కడ అక్కడే ఉండండి. ఎక్కడ అక్కడే ఉండండి. అట్నే ఉండండి. అమ్మా ఉండమ్మా అంటే అమ్మా ఉండండి.
ఏడు ఏడు ఏమైతే
ఇట్లా జరగండి, జరగండి.
ఈరోజు మైబాద్లోని స్థానిక పూరి గేట్ అండర్ బ్రిడ్జ్ కింద మరి ఇక్కడ నివాసం ఉంటున్న అభాగ్యులు, అదేవిధంగా దిక్కుతోచని పరిస్థితిలో ఉన్న మరి పేద ప్రజలకు మరి ఈరోజు కూరగాయలు, అదేవిధంగా మరి బియ్యము పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళు దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళకు వర్షం వచ్చినప్పుడు ఎండల్లో, చలిలో చాలా బాధపడుతున్నారు. మరి వీళ్ళకు పునరావాసం కేంద్రం ఒకటి కావాలి. ఒక పునరావాస కేంద్రాన్ని వీరి కొరకు స్థానిక కలెక్టర్, ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ చొరవ తీసుకొని వీరి కొరకు మరి ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఒక పునరావాస కేంద్రాన్ని ఈ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నపం చేస్తున్నా, మరి మొదటి విడత మరి గృహ నిర్మాణాలు ఇంకా ఇవ్వలేదు. మరి ఇచ్చేటప్పుడు ఇలాంటి వారిని గుర్తించి మొదటి విడతలో వీళ్లకు గృహాలు మంజూరు చేయాలి. మరి ఇలాంటి వాళ్ళకి సాయం చేసినప్పుడే ఈ సమాజం మనుగడ సాధిస్తుంది. మరి వీళ్ళు ఇంకా వీళ్ళకు స్వాతంత్రం రానట్టే ఉంది. వీళ్ళ బ్రతుకులు చీకటి బ్రతుకులు. కాబట్టి దాతలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నా, వీళ్ళకి సహాయం చేయాలి. నా పేరు భూక్యా బాలు నాయక్, నేను సోషల్ సర్వీస్ చేస్తా. అదేవిధంగా నాతో పాటు మా యొక్క మరి సభ్యులు ఇందులో వేణుగోపాల్ నాయక్ గారు, అదేవిధంగా భూక్యా సురేందర్ నాయక్ గారు, సురేష్ నాయక్ గారు వచ్చారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కాబట్టి మేము ఎల్లప్పుడూ వీళ్లకు సహాయం చేస్తూనే ఉన్నాం. నేను ఒక్కరినే సహాయం చేస్తే సరిపోదు, ఇంకా చాలా మంది దాతలు ముందుకు రావాలి, ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, ప్రభుత్వ అధికారులు అదేవిధంగా మరి నాయకులందరూ చొరవ తీసుకొని వీరికి ముఖ్యంగా ఇల్లు మంజూరు చేయాలి. అదేవిధంగా వీళ్ళ పిల్లలు చూడు చాలా ఘోరంగా మరి బట్టలు కూడా లేవు చాలా మందికి. వీళ్ళకు మంచి స్కూల్లో మరి చదివించడానికి ప్రభుత్వము, నాయకులు కృషి చేయాలని కోరుకుంటున్నా. Thank you very much. Thank you.